Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారండి? ఇది నేను బయట కాలువ సైడు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఈ మొగ్గలు కనిపించింది ఒక చెట్టుకు. నాకు చూడటంతో చాలా మంచిగా అనిపించిందండి. ఇంక ఈ మొగ్గ విడిస్తే పువ్వులా చక్కగా చిన్న చిన్న పువ్వులాగా కలర్ మాచిగ రంగులో పువ్వులు ఉంటాయండి. ఈ చెట్టు కూడా అన్నిటికీ ఉపయోగం అంటండి. ఇది చెట్టు అంటే చెట్టు కూడా కాదు, తీగ. ఈ తీగ ఏం తీగ అనుకున్నారు? దీన్ని ఇదంటారండి, మర్చిపోయే పేరు, నల్లేరు తీగ. అంటే మర్చిపోలే అట్లనే అన్నానండి, మర్చిపోలే, గుర్తుంది, నల్లేరు తీగ. దీన్ని చక్కగా చట్నీ చేసుకొని తింటే చాలా మంచిదండి. ఇది బోల్డ్ ఔషధ గుణాలు ఉన్నాయంటండి ఈ తీగలో. దాన్ని మనం చట్నీగా చేసుకోవచ్చు, పులుసుగా పెట్టుకోవచ్చు, దగ్గు వస్తే మంచిదంటండి. ఇప్పుడు కాళ్ళు కీళ్ళు మోకాళ్ళు ఇట్లా నొప్పులు వచ్చిన వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి కూడా చాలా రకాలు ఉపయోగపడుతుంది. అదొకటిను కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళు ఉంటారు చూసారండి, వాళ్ళకి ఇది ఎక్కువ చట్నీ చేసి పెడితే తొందరగా కట్టుకుంటుంది అన్న ఆలోచనతో మాకు నాటుకట్టు చెప్పి కట్టాయని చెప్పాడండి మన మాకు. అప్పటి నుంచి 4-3 తీగలు తీసుకొచ్చి మా మామయ్య తీసుకొచ్చి చెట్టుకి పెట్టారండి. చిగురులు అయితే వచ్చినాయి చక్కగా, ఇంత కాళ్ళు వచ్చినాయి. ఆ చట్నీ చేసి ఒకరోజు వీడియో పెడతాను అనుకుని పెట్టలేకపోయానండి. 2-3 రోజులు ఆ వీడియో పెడతానండి. అసలు ఈ పూలు చూసి ఎంత బాగున్నాయో. ఈ పూలు చూడటంతో చెట్టు ఉపయోగం పక్కన పెట్టి ఈ మొగ్గలు తీసి వీడియో పెడదామన్న ఆలోచనతో నేను ఈ మొగ్గలు పెట్టాను. కానీ అండి ఇది చెట్టు కాయలు పడ్డట్టుగా పడ్డాయి చూడండి, చిన్న చిన్న కాయలు, బుల్లి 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 మొగ్గలు. ఇట్లిదే కాయలు కాస్తే బోల్డ్ బోల్డ్ కాయలు కాస్తాయి కదండి. చాలా మంచిగా అనిపిస్తుంది పువ్వు. దీనివల్ల ఉపయోగం ఉంది, ఈ పువ్వు వల్ల సంతోషం కూడా ఉంది. ఈ నల్లేరు తీగ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నేను నెక్స్ట్ వీడియోలో చట్నీ చేసి పెడతానండి, అది చూద్దాం మనం తర్వాత. ఈ పూలు మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.